నిన్న 100% నిన్న హత్యాయత్నమే అది. నిన్న గనక మనం దొరికితే ఎవరినో ఒకరిని వేసేసే కార్యక్రమం అది. నువ్వు దాడి చేసినప్పుడు నువ్వు 2 దెబ్బలు కొడితే నేను ఒక్క దెబ్బనైనా కొట్టనా? ఆ దెబ్బకు దెబ్బ మేము తీర్చుకోవడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం. మాకు కూడా ఆ సత్వం ఉంది, మాకు కూడా ఆ గట్స్ ఉన్నాయి, మాకు కూడా మేము వాళ్ళు ఒక 10 మంది వస్తే మేము ఒక 10 మందిని పోగలుగుతాం. 200 మందిని నువ్వు కొండారెడ్డిపల్లిలో పెట్టి, అంటే ఇది చట్ట వ్యతిరేక విధానం కదా. అంటే ఇప్పుడు నువ్వు దాడులు చేస్తావు, పోలీస్ స్టేషన్ ముందే దాడికి ప్రయత్నం చేస్తావు, మహిళల మీద చేతులు చేసుకుంటావు. తెలంగాణ రాష్ట్రమా లేకపోతే ఇది ఏమన్నా యూపీ బీహార్ లాంటి మొత్తము రౌడీ మూకలు ఉండేటువంటి ప్రాంతమా? ఆల్మోస్ట్ మేము అందరము చావు దగ్గర దానికి వెళ్ళి బయటకు వచ్చినట్టుగా ఉంది పరిస్థితి. కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ అన్ని కానీ కాంగ్రెస్ గుప్పిట్లో ఉన్నాయి, కాంగ్రెస్ చెప్పు చేతుల్లో ఉన్నాయి.
అవునవును.
మీరు సంపగలుగుతారు, అంతకంటే ఎక్కువ ఏం చేయలేరు. ఎంతమంది చనిపోయారు తెలంగాణ ఉద్యమంలో. సో ఇప్పుడు నీ ప్రభుత్వం అందించడానికి కూడా 100% మేము పోరాటం చేసేందుకు రెడీగా ఉన్నాం.
అవునవును. నమస్తే.
నమస్తే నమస్తే బ్రదర్.
సో ఎందుకు జర్నలిస్టుల పైన తెలంగాణ రాష్ట్రంలో ఇంత కక్షపూరితంగా ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది, ఎందుకు ఇంత జరుగుతూ ఉన్నది?
అంటే ప్రజలకు వాస్తవాలు తెలుస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, లేదనుకుంటే వాళ్ళు చెప్తున్నటువంటి రెండు రెండు మాటలు కావచ్చు, ఇవన్నీ వాస్తవాలు ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి. వీళ్ళు తెలియజేసేలా విడమర్చి చెప్తా ఉన్నారు అనేటువంటి ఉద్దేశంలో ఇవి చెప్పనీయకూడదు. ఒకరి మీద దాడి చేస్తే ఇంకొకరు భయపడతారు. ఇప్పుడు నా మీద దాడి చేస్తే నీలాంటి వాళ్ళు భయపడతారు, నీ మీద దాడి చేస్తే ఇంకా కొంతమంది భయపడతారు. సో కాబట్టి వాళ్ళ వాళ్ళ కుటుంబాల నుంచి వాళ్ళకి ప్రెషర్ వస్తుంది. సో కాబట్టి వాళ్ళని ఒకరిని దాడి చేసి భయపెట్టేటువంటి ప్రయత్నం చేద్దాము అనేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇది పనిచేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. నిన్నటి మనం కొండారెడ్డిపల్లి ఇష్యూ తీసుకో, బేసిక్గా నిన్న ఏం జరిగింది అనేది ఒకసారి నీకు 2 నిమిషాలు నేను పిన్ టు పిన్ వివరిస్తాను. నిన్న 9 గంటల ఆ ప్రాంతంలో మహిళా జర్నలిస్టుల మీద దేనికోసం పోయారు? తెలుగు స్క్రైబ్ ఛానల్కి వెళ్ళి సరిత గారు, దాని తర్వాత మిర్రర్ ఛానల్కి వెళ్ళి విజయారెడ్డి గారు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి revanthreddy గారు ఏం చెప్పారంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, తెలంగాణ మొత్తంలో అందరికీ రైతులకు runamafi అయిపోయింది. మరి runamafi అయిపోతే అయిపోయింది, ఇక రకరకాల సవాళ్ళు, హరీష్ రావుకు సవాళ్ళు ఇవ్వడం, ఇవన్నీ జరిగిపోతున్నాయి. అయితే ఒక మీడియా సంస్థగా వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని అసలు సీఎం గారు సొంత ఊర్లో runamafi అయ్యిందా, అందరికీ పూర్తి స్థాయిలో అయ్యిందా కాలేదా అనేటువంటి దాన్ని కూడా చూద్దాము, ప్రజలు ఏమంటున్నారు, అయితే అయ్యిందని కాకపోతే కాలేదని చెప్పేసి ఆ అభిప్రాయం తీసుకుందామని చెప్పేసి వాస్తవాలు ప్రజలకు చూపించడానికి వాళ్ళు కొండారెడ్డిపల్లికి వెళ్ళిరంట.
అవును. ఉన్న వాస్తవానికి బయట పెట్టడానికి అవును.
వెళ్ళినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో పోయారు. కొండారెడ్డిపల్లికి పోయిన తర్వాత ఒక పాల కేంద్రం దగ్గర తీసుకున్నారంట. దాని తర్వాత కొంచెం ముందుకు పోయినాక కొంతమంది రోడ్డు మీద పోతారను, ట్రాక్టర్ మీద పోతారను వాళ్ళ మీద తీసుకున్నారు. కొంతమంది అందులో ఓ 10% మంది అయిందని, ఓ 90% మంది కాలేదని, ఇట్లా రకరకాలుగా అభిప్రాయాలు వచ్చినాయి.
ఓకే.
వస్తున్న క్రమంలో ఈ మధ్యలో ఇప్పుడు నేను ఒక అది కూడా చూసిన, అంటే ఎవరైతే ఇవాళ దాడి చేసిరో ఆ దాడి చేసిన అబ్బాయి కూడా మాట్లాడండి ఇలా. ఒక్క నిమిషం మీకు ఆ బయట కూడా చూపిస్తా ఒక్కసారి.
మళ్ళీ నాకుంది, మా తాతకుంది, రెండు రేషన్ కార్డు
ఇగో ఇంగో ఈ అబ్బాయి
అయింది. మా ఇంట్లో నాకుంది, మా తాతకుంది,
అచ్చా, ఓకే ఓకే.
చిప్పులు గుంజుకున్నాడో
ఎవరైతే దాడి, అవునవును.
రెండు రేషన్ కార్డులు ఉన్నాయి. నాకు 1,80,000 అయింది, మా తాతకు 1,86,000.
ఆ అబ్బాయి కూడా మాట్లాడిండు. మాట్లాడడంతో పాటు చూడు ఇంకేం జరుగుతుంది ఒకసారి.
ఈ డిసెంబర్ నుంచి డిసెంబర్ తర్వాత ఉన్న ఇంట్రెస్ట్ కట్టాల్సింది ఎవరైనా.
ఇక్కడ మాకు runamafi అయిపోయిందని చెప్తున్నాడు.
ఆ ఇంట్రెస్ట్ కట్టి మేము మళ్ళీ కొత్తగా మళ్ళీ తీసుకున్నాం.
అవును.
పాతది మాది నేను 1,50,000 తీసుకున్నా, 1,86,000 అయిన ఉండే మొత్తం. దాంతో పైన డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఇంట్రెస్ట్ కట్టేసి మళ్ళీ నేను మళ్ళీ తీసుకున్నా కొత్తగా. మా తాత కూడా సేమ్ అట్లే చేసినాం రెండు వాళ్ళు.
మాకు 1,60,000 ఉంది.
ఎందుకు కాలేదట?
ఏమో ఇంకెందుకు కాలేదు?
అడగలే ఎవరిని మరి మీరు?
ఇప్పుడు ఎవరిని అడగాలి? అదా రేషన్ కార్డు ఎందుకు లేదు?
రేషన్ కార్డు లేదు కదా, ఏడుంది రేషన్ కార్డు?
ఎవరికి రేషన్ కార్డు ఎందుకు లేదు?
మీకు రేషన్ కార్డు లేదు కదా?
ఉందంటే లేదంటే నువ్వేం చెప్పాలి? నీకే తెలుసా నాకు తెలుసా రేషన్ కార్డు ఉన్నదని?
kcr ఉన్నప్పుడు అయిందా?
అయింది.
ఇగో ఇది అంటే ఆ అబ్బాయి దాడి చేసినటువంటి అబ్బాయి, చిప్పు గుంజుకున్నటువంటి అబ్బాయి ఫస్ట్ అభిప్రాయం చెప్పిండు. అంటే ఈ జర్నలిస్టులు ఎవరైతే పోతే వాళ్ళు నాకు అయిపోయింది runamafi, నాకు 1,80,000 అయింది, మా వాళ్ళకు 1,20,000 అయిందని చెప్పిండు అభిప్రాయం.
అవునవును.
చెప్పి తర్వాత ఇంకో పక్కన ఉన్న ఆయన నాకు కాలేదు 1,50,000 నాకు కాలేదు, ఎందుకు కాలేదు అంటే నాకు కాలేదు, గతంలో అయ్యింది ఇప్పుడు కాలేదని చెప్పి ఆయన చెప్తున్నాడు.
అవునవును.
నీకు రేషన్ కార్డు లేదు కదా అని చెప్పేసి ఈ అబ్బాయి బెదిరిస్తా ఉన్నాడు పక్కన ఉండి ఆయన ఎవరితో అభిప్రాయం చెప్తున్నాడు.
అవునవును.
నీకు రేషన్ ఎందుకు లేదు, నాకు ఉంది కదా అని ఆయన అంటుంటే, లేదు లేదు నీకు లేదు కదా అంటాడు. అరే నా రేషన్ కార్డు నాకు ఉందని లేదు, నాకు తెలుసా నీకు తెలుసా, నాకు ఉంది నాకు కాలేదని చెప్పేసి అంటాడు. అంటే అక్కడ ఒక పరిస్థితిని వీళ్ళే క్రియేట్ చేసిర్రు.
అవును.
ఈ చిన్న సీన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. వీళ్ళు ఈ అబ్బాయికి అయ్యిందో కాలేదో కూడా తెలియదు ఇంకా. అంటే అబ్బాయి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాడు, ఆయన ఫోటోలు కూడా నిన్న మొత్తం వైరల్ అవుతా ఉన్నాయి.
అచ్చా, ఓకే.
అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆయన అయ్యిందని చెప్పుకున్నాడు, మరి ఆయనకు అయ్యిందా కాలేదో తెలియదు. కానీ ఎవరైతే కాలేదంటున్నారో నీకు రేషన్ కార్డు లేదు కదా, నీకు అది లేదు కదా, అందుకే కాలేదని దబాయించు. కొంత ఇది ఇష్యూ అయ్యింది. వీళ్ళు కొంత ముంగలకు పోయారు. ముంగలకు చేసుకునే క్రమంలో వీళ్ళ మీద ఇదే అబ్బాయి కొంతమందిని పిలిపించుకున్నాడు, మరి లోకల్ కాంగ్రెస్ వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ మీద దాడికి ప్రయత్నం చేసిరు, కొంత దాడి చేసిరు. పాపం మహిళలని చూడకుండా చున్నీ గుంజుడు ఆమెని, ఇట్లా వల్గర్గా ఎక్కడ పడితే అక్కడ ముట్టుకోడు, ఇట్లాంటి వ్యవహారం చేసిరు వాళ్ళు. ఆ వీడియోలో మనం చూసినాం అందరం కూడా.
అవును.
చూసిన తర్వాత అది అయిపోయింది, ఆ వీడియో అంతా బయటకు వచ్చింది. నేను ఆ టైంలో మార్నింగ్ న్యూస్ చేస్తూ ఉన్నా. మార్నింగ్ న్యూస్ చేస్తూ ఉంటే నాకు మెసేజ్ వచ్చింది, మన కెమెరామెన్ చూపించి ఇట్లా దాడి జరిగింది పలానా కొండారెడ్డిపల్లికి పోతే దాడి జరిగిందంటే నేను అదే మార్నింగ్ న్యూస్లో ఆ వీడియో చూపించి కంటిన్యూ చేసి చూపించి, ఇది 10, 10:30 ప్రాంతంలో జరిగింది, 11 ఆ ప్రాంతంలో చూపించి నేను అక్కడ ఎవరైతే మహిళా జర్నలిస్టులు ఉన్నారో అందులో విజయారెడ్డి గారికి 2 సార్లు ఫోన్ ట్రై చేసిన, ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
కంటిన్యూ.
ఎందుకంటే ఆమె ఫోన్ గుంజుకున్నారంట అప్పటికే దాడి చేసి. సో మళ్ళీ నేను సరిత గారికి ఫోన్ చేసిన ఒకసారి, ఆమె ఫోన్ పిక్ చేసిరు. ఫోన్ పిక్ చేస్తే మేడం మీరు ఇట్లా లైవ్లో ఉన్నారు, ఏం జరిగిందని చెప్పేసి నేను వాళ్ళతో మాట్లాడి క్లియర్గా మాట్లాడి చెప్పిన. మాట్లాడినాక అప్పటికి దాడి జరిగింది, ఇదంతా అయ్యింది, అయిపోతుంది. వీళ్ళు వంగూరు పిఎస్కా ఏమో వెళ్తున్నారు ఆ టైంలో. వెళ్తున్న టైంలో నేను తీసుకొని లైవ్లో తీసుకొని మాట్లాడించి దాని తర్వాత మేము కూడా వస్తాం మేడం, మీకు ధైర్యంగా మేము కూడా వస్తాం, అసలు ఏందో కవర్ చేసేట ప్రయత్నం చేద్దాం, కొండారెడ్డిపల్లికి వీలుంటే మేము కూడా వస్తాం అని చెప్పి నేను లైవ్ అయిపోయింది, కట్ చేసిన.
అయిపోయిన తర్వాత వాళ్ళు అప్పటికి వాళ్ళు అక్కడ నుంచి వంగూరు పిఎస్ పోయారు. ఆ కొండారెడ్డిపల్లి వంగూరు పిఎస్ పరిధిలో ఉంటుంది, అంటే Achampet constituency Vanguru police station పరిధిలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేసేటువంటి కార్యక్రమం వాళ్ళు చేస్తారు. మేము కూడా ఇక్కడ నుంచి సాటి జర్నలిస్టులుగా, ఇప్పుడు నువ్వు నిన్న మా మీద చేజ్ అయిందంటే ఇవాళ నువ్వు వచ్చినావు అంటే ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఎందుకు వచ్చినావు, అరే ఏమైంది, సేఫ్గానే ఉన్నాడా లేదా, అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి నువ్వు వచ్చినావు. సో అట్లనే మేము సాటి మహిళా జర్నలిస్టులు వాళ్ళు, మళ్ళీ మగపిల్లలు కూడా గారు. సో మరి మనం పోకపోతే ఎట్లా, కనీసం పోదాం పదని చెప్పేసి నేను ఇంకొక ముగ్గురు వైఆర్టీవీ రంజిత్, ఇంకొక స్క్రైబ్కి వెళ్ళి మిగతా జర్నలిస్టులు అందరం కలిసి మేము ఒక 2 కార్లలో 3 కార్లలో పోయినాం. మేము ఇక్కడ నుంచి మేము పోయినాం. ఎప్పుడు 12:30 1 ఆ టైం ఆ ప్రాంతంలో అయింది. మేము పోయేవరకు అక్కడ వరకు ఆల్మోస్ట్ 2, 2:30 అట్లా అయింది. సో మేము పోయేసరికి వంగూరుకు మేము చేరుకునేసరికి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి రిటర్న్ అయ్యారు. కంప్లైంట్ ఇచ్చి రిటర్న్ అయ్యారు. మళ్ళా మరి
కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు టేకప్ చేసుకున్నారా?
అంటే కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి అక్నాలజ్మెంట్ ఏదో ఇచ్చిరంట, ఇచ్చి రిటర్న్ అయ్యారు. ఇక మనం ఆడ కార్ ఆపే ఆప్షన్ లేకుండే, మేము పోయే వరకు మాకు ఎదురుగా వస్తున్నారు వీళ్ళు. సరే అని చెప్పేసి మనం కూడా ఆపలే, ఆపకుండా అట్లనే మనం వాళ్ళ వెనకాలనే ఫాలో అయినాము. ఈ ఏదైతే రికార్డ్ చేసారో ఇప్పుడు వీడియోలు ఏవైతే ఉన్నాయో ఈ చిప్పులు కాపీ చేయాలి. ఇప్పుడు మనం రికార్డ్ చేసుకుంటే చిప్పు కాపీ చేసుకొని నువ్వు హెడ్ ఆఫీస్కి పంపించుకుంటే అలా అప్లోడింగ్ చేయడమో ఎడిటింగ్ చేయడమో చేస్తుంటారు. సో ఇట్లా చిప్పు కాపీ చేసుకోవడానికి మనం కల్వకుర్తి పోదామని చెప్పేసి వీళ్ళంటే సరే పదని చెప్పేసి మేము అందరం కలిసి కల్వకుర్తికి పోయినాం. కల్వకుర్తికి పోయి కల్వకుర్తిలో ఒక ఫోటో స్టూడియోకి పోయి, ఆడ పెద్ద నెట్ సెంటర్లు కూడా లేవు, ఆ స్టూడియో సెంటర్కి పోయి ఆడ చిప్పు కాపీ చేసే ప్రయత్నం చేసి ఆ చిప్పు కాపీ కాలే. ఒక అర్ధ గంట సేపు ఆడనే జరసేపు కూర్చున్నాం, అందరం మాట్లాడుకున్నాం. మేడం ఇట్లా కంప్లైంట్ అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు మీకు ఎఫ్ఐఆర్ నమోదైందని చెప్పేసి మేము అడిగినాం పోయిన వాళ్ళం. లేదు ఇట్లా మనకు అక్నాలజ్మెంట్ మాత్రమే ఇచ్చిర్రు అని చెప్పేసి అన్నారు. అరే ఇట్లా అక్నాలజ్మెంట్ ఇచ్చి పంపిస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయకపోతే ఇప్పుడు మీ మీద దాడి జరిగింది, ఇంత అయింది, ఇంతకుముందు గతంలో నా మీద కూడా జరిగినప్పుడు మరి మనకి ఏ రకంగా కూడా కేసు ముందుకు పోలేదు, మనం పోయి ఎంతకైనా మంచిది ఎఫ్ఐఆర్ తీసుకొచ్చుకుందాం మేడం, ఎఫ్ఐఆర్ తీసుకొచ్చుకుందాము, ఇందాక వచ్చినాం కదా, పోలీసు వాళ్ళని ఎఫ్ఐఆర్ ఇవ్వండి, కేసు నమోదు చేయండి అని చెప్పేసి అడుగుదామని చెప్పేసి అనుకున్నాం. అనుకొని అందరం ఆ నుంచి మళ్ళీ వంగూరు పిఎస్కి మళ్ళీ పోదాము, పోయి ఎఫ్ఐఆర్ నమోదు చేయించుకొని ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని వద్దాము, అది బెస్ట్ అని చెప్పేసి అనుకొని మేము అందరం కలిసి మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోదామని బయలుదేరినాం. బయలుదేరినప్పుడు మేము ఆల్మోస్ట్ వంగూరుకు మెయిన్ రోడ్డుకు నుంచి వంగూరుకు మళ్ళీ రైట్ ఉంటుంది ఒక దగ్గర, ఆడ లెఫ్ట్ సైడ్ మొత్తం కాఫీ టీ అట్లాంటివి స్నాక్స్ తినడానికి కూడా ఉంటుంది అనమాట. మేము అందరం ఆడ ఆగి కొందరు వాటర్ తాగినారు, కొంత చాయ్ తాగారు అందరూ. ఈ జర్నీ క్రమంలో మేము మా లీగల్ టీంలకు ఫోన్లు చేసినాం. ఫోన్లు చేసి అంటే క్యాజువల్గా అనుకున్నాం, ఎఫ్ఐఆర్ వెంటనే చేయాలన్నా చేయకూడదా, ఏంటి అసలు పోలీసు వాళ్ళ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏంది కథ, ఇట్లా మహిళా జర్నలిస్ట్ మీద జరిగినప్పుడు ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ మేము ఓవర్కి వాళ్ళు తోచినట్టు అనుకున్నాం. అంటే ఆడుకోయినాక కూర్చొని చాయ్ తాగుతా ఉంటే వీళ్ళకు పోలీసులకు సర్టన్ టైం ఉంటుందంట ఎఫ్ఐఆర్ చేయడానికి. ఇప్పుడు మారినటువంటి చట్టం ప్రకారం సర్టన్ టైం ఉంటుంది, ఆ టైం లోపు చేయకపోతే మనం పోవచ్చు, కానీ ముందే పోయి చేయడం కరెక్ట్ కాదన్నట్టుగా మాకు లీగల్గా అడ్వైజ్ వచ్చింది. సో దాంతో ఏం చేసినాం అప్పుడు, అరే మనం పోయి ఇప్పుడు పోలీసు వాళ్ళను పీకల మీద కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు, మళ్ళీ మనం ఒంగోలు పేసుకోవడం వల్ల మళ్ళీ ఇష్యూ పెద్దగా అవుతుంది, ఇది కరెక్ట్ కాదు, సరే పట్టు వాళ్ళకి కొంత సర్టన్ టైం ఉంటుంది అంట కదా, ఆ టైం దాకా వెయిట్ చేద్దాము, ఎఫ్ఐఆర్ కాకపోతే మళ్ళీ తర్వాత చూద్దాంలే అన్నట్టుగా మేము ఇక ఆ నుంచి హైదరాబాద్ మొక్క వెళ్దామని హైదరాబాద్కు మళ్ళీనాం బ్రదర్. హైదరాబాద్కు మళ్ళీ హైదరాబాద్ మా ముందు మహిళా జర్నలిస్టులు వెళ్ళిపోయారు ముందుకి, వాళ్ళు వాళ్ళ కారులో ముందుకు వెళ్ళిపోయారు. మేము వెనకంగా మెల్లగా వస్తున్నాం. ఇంకా ఎట్లాగ ఏం లేదు కదా, మనం వాడు ఇంకా చేసేది లేదు, ఏం రికార్డు వద్దనుకున్నాం. ఎక్కడ కూడా రికార్డ్ చేయాలన్నటువంటి ఉద్దేశం లేదు.
అవునవును.
ఇంకా ఏడికి మనం కొండ రికార్డ్ చేయాలనుకుంటే కొండారెడ్డిపల్లికే పోతాం కదా.
అవును.
కొండారెడ్డిపల్లికి పోలే, వంగూరు పిఎస్ దాకా కూడా పోలే. మళ్ళీ వద్దనుకున్నాం, 2 సార్లు వద్దు, ఇష్యూ అవుతుంది, సెన్సిటివ్ అవుతుంది, సెన్సిటివ్ ఇష్యూ కదా, పెద్దగా అవుతుంది, మళ్ళీ వద్దు, రెండు వర్గాల పంచాయతీ లెక్క అవుతుంది అని చెప్పేసి మేము మళ్ళీ మళ్ళీ హైదరాబాద్కి ఎవరి దారిలో వాళ్ళు మనం హైదరాబాద్కి వెళ్ళినాం. హైదరాబాద్కి వెళ్తున్న క్రమంలో మహిళా జర్నలిస్టులు ముందుకు వెళ్ళిపోయారు. ఇంకా కారు కదా వెళ్ళిపోతుంటారు, స్పీడ్ పోతుంటారు.
అవునవును.
మేము వెనకంగా కొంచెం వాటర్ తాగేసి మేము కూడా వెళ్ళినాం. వెళ్ళినాక కొంచెం ముందుకు పోయిన తర్వాత ఏడ మేము ఇప్పుడు ఈ వంగూరు స్టాప్ ఏడ ఉందో అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు రాగానే కొండారెడ్డిపల్లి గేట్ ఉంటుంది. అంటే ఆడ బోర్డు కనపడుతుంది కొండారెడ్డిపల్లి అని చెప్పేసి.
ఓకే. కొండారెడ్డిపల్లి.
ఆ బోర్డు కాడ మేము దాటుతుంటే ఇక్కడ కొండారెడ్డిపల్లికి వెళ్ళి మొత్తం వాహన శ్రేణి వస్తుంది, బాగా ఒక కాన్వాయ్ లెక్క వస్తుంది, బ్లాక్ ఫార్చునర్లు, రకరకాల కార్లు. అవి కొండలరెడ్డివి అని మాకు తర్వాత తెలిసింది. ఆ కార్లన్నీ కొండలరెడ్డివి, వాళ్ళందరూ మా కోసం వెయిట్ చేస్తున్నారని. మహిళా జర్నలిస్టుల మీద దాడి జరిగింది కదా, ఫాలోఅప్ అంటే ఎట్లా అంటే మహిళా జర్నలిస్టుల మీద దాడి జరిగింది, 100% వీడికి ఎవరైతే journalistshankar కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 100% కవర్ చేయడానికి వస్తారు.
అంటే మిమ్మల్ని ఫాలో అప్ చేస్తా ఉన్నారు.
అంటే మరి మా ఫోన్లు ట్యాప్ చేస్తారా ఏందో తెలియదు, మేము ఫాలోఅప్ చేసుకుంటాం కదా, ఎవరో పోదామని చెప్పేసి.
అంటే మీరు అక్కడ పోయిన ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిన వాళ్ళకి?
ఎవరిచ్చి అదే అర్థమవుతలేదు.
ఓకే. ఓకే.
అంటే మేము పోతున్నాం, మరి నా ఫోను ట్యాపులనే ఉందా లేకపోతే నా ఫోన్ ఏమైనా ట్రాక్ చేస్తా ఉన్నారో తెలియదు. సో ఇప్పుడు ఎందుకంటే మన ఫోన్లు, మన కథ, మన అడ్రస్లు అన్నీ వాళ్ళకి తెలిసే కదా.
అవునవును.
సో కాబట్టి మరి ఏం చేసారో తెలియదు. మా కోసం మేము తర్వాత మా ఈ మొత్తం అటాక్ అయిన తర్వాత మేము హైదరాబాద్కి వస్తుంటే పోలీస్ ఎస్కాట్ల మధ్యలో వస్తుంటే తెలుసుకున్న విషయం ఏంటంటే మా కోసము ఒక 25 కార్లలో హైదరాబాద్ నుంచి దింపిరంట కొండారెడ్డిపల్లికి.
25 కార్ల.
25 కార్లల్లో దింపి అక్కడ కొన్ని వందల మందిని మంచిగా తాగిపిచ్చి ఆ కొండారెడ్డిపల్లిలో కూర్చోబెట్టారు. ఎవరు ఎన్నడూ రాని kondalreddy కూడా ఆయన కొండారెడ్డిపల్లికి వచ్చిండు.
అంటే ఎప్పుడు? నిన్న?
నిన్న గనక మేము గనక కొండారెడ్డిపల్లికి ఎంటర్ అయితే వీళ్ళని అక్కడనే కమ్మేసేయాలి, వీళ్ళని బయటకు రానియొద్దిగా, వీళ్ళని అక్కడనే కమ్మేసేయాలన్నటువంటి పకడ్బందీ ప్లాన్ వేసుకొని కూర్చున్నట్టు. లేక మేము పోలేదు అక్కడ, వాస్తవానికి మా ఉద్దేశం లేదు కొండారెడ్డిపల్లికి పోవాలనేది. లేకుండా మేము వంగూరుకు పిఎస్ దగ్గరకు పోయినాం, ఆ నుంచి వచ్చినాం, మళ్ళీ పోదాం అనుకున్నాం, ఆ ప్రయత్నం విరమించుకున్నాం, హైదరాబాద్కి బయలుదేరినాం. మేము ఎక్కడ కూడా అసలు కారు నుంచి దిగి కెమెరాని కూడా పెట్టలే, ఎక్కడ క్యాజువల్గా దిగినాం, చాయ్ తాగినా ఉన్నాం, కానీ కెమెరాలు తీసి కూడా పెట్టినటువంటి ప్రయత్నం చేయలే. సో ఇట్లా వస్తుంటే ఇట్లా ఈ కార్లు పోతా ఉన్నాయంట, మా కోసం ఏదైతే వచ్చినాయో ఇంక వీళ్ళు వెళ్ళిపోయారు కదా అన్నటువంటి కార్లు అన్నీ వెళ్ళిపోతా ఉన్నాయి. వెళ్ళిపోతా ఉంటే ఎవడైనా మన జర్నలిస్టులము ఏదైనా కార్ల వాహన శ్రేణి పోతా ఉంటే కొంత ఆగి చూస్తామా లేదా, అంటే ఏం జరుగుతుంది అనేది చూస్తుంటాం, కొంత ఒకసారి అబ్జర్వ్ చేస్తుంటాం ఏమవుతుంది అనేది.
అవును. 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 ఏం జరుగుతా ఉంది? అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా మేము కొంచెం కారు స్లో కాలే, మొత్తము కొంచెం కారు స్లో అయ్యి చూస్తుంటే అన్ని కార్లు అక్కడ పోయినాయి, ఫార్చునర్లు, వాహన శ్రేణులు అవన్నీ కొండలరెడ్డికి సంబంధించిన అన్ని అటు పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఒక కారు మాత్రం బ్లూ కారు ఏదైతే మమ్మల్ని చేజ్ చేసిందో బ్లూ కారు ఎస్ క్రాస్, దాని నెంబర్ కూడా నీకు అందులో వీడియోలో కనపడుతుంది క్లియర్గా.
చేజింగ్ చేసిన.
ఆ కారు ఇటు సైడ్ వెళ్ళింది, అంటే హైదరాబాద్ రోడ్డుకు మళ్ళీంది. హైదరాబాద్ రోడ్డు మళ్ళీంది. మేము ఈయనే ఉన్నాం, మమ్మల్ని చూసుకుంటూ చూసుకుంటూ పోతుంది. ఫస్ట్ మమ్మల్ని గుర్తుపట్టిండా గుర్తుపట్టలేదు, చూసుకుంటూ చూసుకుంటూ మెల్లగా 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 పోతుంది కారు. ఇట్లా డౌన్ ఉంటుంది అన్నమాట, ఇట్లా డౌన్ ఉండి ఇట్లా గడ్డ ఎక్కుతుంది ఆ రోడ్. అది ఆ గడ్డ మీదకి పోయిందాక ఇట్లనే మెల్లగా ఫోర్ సైడ్ ఇండికేటర్ వేసుకుంటా చిన్న మెల్లగా మెల్లగా పోయిండు. అక్కడికి మన కార్లు ఉన్న వాళ్ళకి ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి డౌట్ వస్తుంది, వాళ్ళు మనల్ని చూసినట్టుంది, తేడా ఉంది తేడా ఉంది, మనము వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్పేసి మేము చూస్తున్నాం. వాడు ఆడ యూటర్న్ తీసుకోగానే మా వాళ్ళకి డౌట్ వచ్చింది. మేము ఇక కార్ నుంచి దిగలే, అట్లనే చక్కగా కొట్టినాం హైదరాబాద్ సైడ్. ఆ యూటర్న్ తీసుకొని వస్తున్నాడు, వస్తుంటే మేము ఎదురుగానే వెళ్ళిపోదాం, మనం ఎట్టి పరిస్థితిలో ఉండొద్దు, వాడు మన దగ్గరికి వస్తున్నాడు.
అంటే వాళ్ళు ఏమని ధమకిస్తా ఉన్నారు మీకు డోర్ తీసి?
తెలియదు ఇంకా అప్పటిదాకా దమ్కి లేదు. వాడు మమ్మల్ని చూసి డౌట్గా ఇటు మళ్ళీ కదా, ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక వాహన శ్రేణి పోతా ఉంది, ఇక్కడ నుంచి వీడు వస్తా ఉన్నాడు, పోతప్పుడే కొంత ఏదో సైకిల్ చేసుకుంటూ పోతున్నారు అని చెప్పేసి మన వాళ్ళు అన్నారు.
ఓకే.
సో కాబట్టి ఎందుకు అని చెప్పేసి రిస్క్ ఎందుకు, మన సేఫ్ ప్లేస్ కాదు ఇది, మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి మేము అక్కడ నుంచి చక్కగా హైదరాబాద్ రోడ్ వెళ్ళినాం. అయితే మనం ఏదైనా రోడ్ మీద పోతుంటే బ్రదర్, ఇటు సైడ్ ఏమో అటు నుంచి వచ్చే వెహికల్స్ వస్తాయి, ఇటు సైడ్ ఏమో మనం పోతుంటాం, లెఫ్ట్ సైడ్ మనం పోతుంటాం, రైట్ సైడ్ ఆపోజిట్ వచ్చే రోడ్లు వస్తుంటాయి, బండ్లు వస్తుంటాయి.
అవును. అవును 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 అవును.
వాడు కంప్లీట్లీ లెఫ్ట్ సైడ్కి వచ్చేసిండు, మా కార్కి అడ్డం పెట్టేసిండు. ఇట్లా వచ్చి ఓవర్టేక్ కాదు, ఎదురుగా వస్తుండు కదా, పోయి యూటర్న్ తీసుకొని వస్తుండు కదా, యూటర్న్ తీసుకొని వస్తున్నాడు కదా, మొత్తం మా కారు ఏదైతే లెఫ్ట్ సైడ్ పోతుందో ఆ లెఫ్ట్ సైడ్కి మొత్తం వచ్చి కారుని అడ్డం పెట్టిండు.
అంటే కంప్లీట్ ఓవర్టేక్ చేసిండు. అచ్చా అచ్చా, ఓకే ఓకే, యూటర్న్ తీసుకొని వచ్చిండు. ఓకే.
అడ్డం పెడితే తరుణ్, మన కెమెరామెన్ తరుణ్ ఉండి కొంచెం బాగానే ఆపినట్టు ఆపి ఆడు ఆ కారు అడ్డం పెడితే ఆపినట్టు చేసిండు. కొంచెం గ్యాప్ రాగా సందులోకి పెట్టి కొట్టి ఓవర్టేక్ బయటపడ్డాం.
బయటపడ్డా.
ఆ నుంచి తప్పించుకున్నాం. అప్పటిదాకా మేమేం వీడియోలు తీసుకోలే, ఏం చేసుకోలే, అంటే మా కోసమైనా కాదు తెలియదు కదా, మనం ఎందుకు కెమెరాలు ఫోన్లు ఆన్ చేస్తాం. సో ఆ నుంచి కెమెరాలు మేము రికార్డ్ చేయడం స్టార్ట్ చేసినాం. ఫోన్లు లోపల మేము నలుగురం కూర్చున్నాం కాబట్టి వెనక కూర్చున్న వాళ్ళు ఫోన్లు వీడియో రికార్డ్ చేసుకుని వస్తున్నాం.
అవును.
ఆ నుంచి కొంచెం ఒక 4 కిలోమీటర్లు వాగానే రైట్ సైడ్ మళ్ళాల్సి ఉంటుంది. రైట్ సైడ్ మళ్ళీ కొట్ర గేట్ దగ్గరకు వచ్చినాం. ఆ నుంచి ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది కొట్ర గేట్ అని. ఆడికి వచ్చే లోపల ఒక కారు యాడ్ అయింది, Fortuner car, black Fortuner car.
ఇది ఎగ్జిట్ అయిపోయింది ఇక.
ఇక లేదు ఇది వెనకంగా ఉంది, అంటే యాడ్ అవుతా ఉంది దానికి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఇది ఒక్క అప్పటిదాకా ఒక్కడు చేజ్ చేసుకుంటూ వస్తున్నాడు మమ్మల్ని. ఆడికి రాగానే ఫార్చునర్ కార్ యాడ్ అయింది, కొన్ని కొన్ని బండ్లు యాడ్ అవుతున్నాయి, బైకులు ఇట్లా యాడ్ అవుతున్నాయి.
అచ్చా అచ్చా, ఓకే.
అంటే మమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు, ఇట్లా యాడ్ అవుతున్నాయి. ఈ మహిళా జర్నలిస్టులే ముందుకెళ్ళిపోయారు. వాళ్ళు ఇక మేము కోఆర్డినేట్ చేసుకుంటూ మమ్మల్ని చేజ్ చేస్తామని చెప్తూనే ఉన్నాం. మేము మమ్మల్ని చేజ్ చేసుకుంటూ వచ్చారు. మేము అక్కడ నుంచి కొట్రగేట్ దాటేసి హైదరాబాద్ రోడ్ ఎక్కినాం. హైదరాబాద్ రోడ్ ఎక్కినాక ఒకసారి వచ్చి మమ్మల్ని మా కారుకు అడ్డం పెట్టేటువంటి ప్రయత్నం చేసిండు. మళ్ళీ మనోడు లెఫ్ట్కు రైట్కు గుంజేసి మొత్తం మట్లకి దింపేసి మళ్ళీ చేజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక ఫార్చునర్ కారు, ఈ బ్లూ కలరు ఎస్ క్రాస్, దాంతోపాటు ఇంకొక కారు, 3 కార్లు మాకు. మేము ఆ నుంచి ఆల్మోస్ట్ ఒక 15 కిలోమీటర్లు పోతే వెల్దండ అట్లా వస్తుంది, 10-15 కిలోమీటర్ల ఆ సరౌండింగ్లో వెల్దండ.
వెళ్దాండ.
సో ఆ పిఎస్ దాటే లోపల మా కారు చుట్టుముట్టు, నా కారు చుట్టుముట్టు 3 కార్లు ఉన్నాయి. ఒకటి ముంగలనేమో ఫార్చునర్, బ్లాక్ ఫార్చునర్, వెనకంగా ఒక కారు, ఈ సైడ్ బట్టి ఆపడానికేమో ఈ Blue colour S Cross. ఇవి ఆపేసరికి ఇంకా వెల్దండ పిఎస్ బేసిక్గా పోతప్పుడే వెల్దండ పిఎస్లకు పోదామని అనుకున్నాం. కానీ పిఎస్లకు పోతే ఎట్లుంటుంది పరిస్థితి అని చెప్పేసి ఎందుకో మరి ఏ సరే వెళ్ళిపోదాం ఇట్లనే హైదరాబాద్ దాకా అని చెప్పేసి మేము అట్లనే కొట్టుకుంటూ పోదామని చెప్పేసి వెల్దండ పిఎస్ దాటి ఒక 2 కిలోమీటర్లు కిలోమీటర్న్నర పోగానే ఆపేసారు బండిని. వాళ్ళు ముంగలకెళ్ళి వాడు ఆపేసి ఇంక మనం ఎట్ట పోతాం, కారు కదా.
అవునవును.
ముంగలకెళ్ళి ఫార్చునర్ పెట్టేసి వెనకాలకెళ్ళి ఇంకో కారు ఉంది, మధ్యలోకి వెళ్ళి ఇది పెట్టిండు, టర్న్ అప్ చేసారు.
రౌండ్ ఆఫ్ చేసింది.
ఇక మొత్తం స్లో అయిపోయింది. మనోడు ఆడ ఆపినప్పుడు సడన్ బ్రేక్ కొట్టేసరికి ఈ పక్కనున్న ఎస్ క్రాస్ వాడు కొంచెం ముందుకు వెళ్ళిపోయాడు. మన కార్ సడన్ బ్రేక్ కొట్టేసరికి ముందుకు వెళ్ళిపోయాడు.
ఓకే ఓకే.
ఆ గ్యాప్లో మళ్ళీ యూటర్న్ తీసుకొని రాంగ్ రూట్ అనే టక్కున అప్పటికే ఆ స్పీడ్లో కనుక ఏ ఎదురుగా ఏ వెహికల్ వచ్చినా కానీ మేము అందరం ఎవరం బతకటోళ్ళం కాదు ఇవాళ అసలు. అంత సినిమా చేసింగ్ అంటాం చూసినావా, ఆ రకంగా మేము వెంటనే ఆ గ్యాప్లో మనోడు సడన్ బ్రేక్ వేయడము, ఆ వెనకంగా ఉన్నోడు కూడా బ్రేక్ వేయడము, బ్రేక్ వేయడంతో ఆ గ్యాప్ ఏర్పడింది.
అవునవును.
వెంటనే ఆ గ్యాప్లో యూటర్న్ తీసుకొని చక్కగా వెల్దండ పిఎస్లకి కొట్టినాం. ఆ వెల్దండ పిఎస్ పోతుంటే కూడా డివైడర్ లెక్క వస్తుంది. ఆ డివైడర్ లెక్క వస్తే మనం బేసిక్గా లెఫ్ట్ సైడ్ పోయి అవతలకి పోయి యూటర్న్ తీసుకొని రావాలి.
అవునవును.
మాకు నమ్మకం లేదు, యూటర్న్ తీసుకొని వచ్చే లోపల మళ్ళీ వీళ్ళు ఈ రాంగ్ రూట్ అయినా వచ్చి మళ్ళీ అది చేస్తారు అని చెప్పేసి ఇక్కడనే ఈయన రాంగ్ రూట్ తీసుకొని పిఎస్లోకి కొట్టినాం చక్కగా.
ఓకే.
పిఎస్లో కొట్టి పిఎస్లోకి పోయినాక పోలీసు వాళ్ళు ఆడ ఉంటే ఇట్లా మేము సో అండ్ సో జర్నలిస్టులము, ఇట్లా అంటే మా మీద అటాక్ చేయడానికి వస్తారంటే వాళ్ళు పిఎస్ దగ్గరికి దాదాపు కొన్ని వందల మంది, ఒక నాకు తెలిసి ఒక 50-60 కార్లు, వందల మంది కాంగ్రెస్ బ్యాచ్ మొత్తం తయారైపోయింది ఆడ పిఎస్ దగ్గర.
ఇక్కడ పిఎస్ దగ్గర.
మేము లోపలికి వాంగనే ఇక అప్పటికే మా మహిళా జర్నలిస్టులు కూడా వస్తారు, మా దగ్గర మేము ఇంటిమేట్ చేస్తున్నాం ఫోన్లో ఎప్పటికప్పుడు.
అక్కడ కూడా జర్నలిస్టుల పైన, మహిళల పైన.
మహిళ ఇప్పుడు అదే మేము ఆ మహిళా జర్నలిస్టులు వస్తారు, మేము పోయినాక వాళ్ళు కూడా ఇళ్ళకి వచ్చారు. ఇళ్ళకి రాగానే ఆ గేట్ కాడికి రాగానే నువ్వే కదా కొండారెడ్డి పెళ్ళికి పోయింది అని చెప్పేసి ఓ ఇద్దరు ముగ్గురు రౌడీలు ఆమె మీద చేయి లేకుండా చేయలేపారు.
చేయలేపిల్లు.
చేయలేపారు వాళ్ళు, చేయలేపారు. నన్ను బయటకు రానిస్తలేరు. ఇక మన వాళ్ళు అందరూ ఆనే ఉన్నారు. ఆమె పాప మ్యాన్ హ్యాండ్లింగ్ ఆడ పోలీస్ స్టేషన్ ముందు కూడా ఒక మహిళా జర్నలిస్ట్ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసారు. చేస్తే పోలీసు వాళ్ళు కూడా ఇక ఆడ ఉన్నారు, వాళ్ళందరినీ సరగొట్టారు. మేము లోపలికి వచ్చినాం. మేము లోపలికి వచ్చినాక ఇంకా ఒకరు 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 కొండారెడ్డిపల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల మరి లీడర్ల పెద్ద పెద్ద తలకాయలు మొత్తం పోలీస్ స్టేషన్ చుట్టుముట్టు మొత్తం పెట్టేసారు. ఇక పెట్టేసినాక ఇక మేము మా పని అయిపోయింది అనుకున్నాం మేము. అంటే ఆల్మోస్ట్ వీళ్ళు ఇలా ఏదో చేసేస్తారు, ఏదో అయిపోతుంది మా పని అనుకున్నాం. ఇటు మహిళా జర్నలిస్టులు బాగా భయపడుతున్నారు. ఆమె పాపం సరిత గారు అయితే ఒక ఓ స్టేజ్లో ఆమె అదైపోయింది. సో ఇట్లా అందరము ఇక అయిపోయింది, బుక్ అయిపోయినాం. అంటే ఒక పద్మవ్యూహం లెక్క పన్నేసి మమ్మల్ని లోపలికి పెట్టేసినట్టు అయిపోయింది పరిస్థితి. పోగానే పోలీసుల నుంచి కూడా మనకు ప్రాపర్ రెస్పాన్స్ రాలేదు స్టార్టింగ్లో.
అంటే స్టేషన్లో పోయినా కూడా మీకు పోలీసు వారితో
స్టార్టింగ్లో రాలే. తర్వాత సిచ్యువేషన్ వాళ్ళకి అర్థమైంది, ఏం జరుగుతుందని అర్థమైంది. రకరకాలుగా వాళ్ళకి ఎస్పీ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఫోన్లు రావడం, మేము అప్పటికే ట్వీట్లు చేయడం, ట్విట్టర్లో మేము ఆ వీడియోలను మేము తీసుకున్న వీడియోలను ట్వీట్లు చేయడం, ఇవన్నీ చేసరికి మొత్తం అప్పటికి స్ప్రెడ్ అయిపోయింది మొత్తం. ఇట్లా చేజింగ్ చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు, స్ప్రెడ్ అయిపోయినాక అప్పటికి కొంత వాళ్ళు పోలీసులు అప్పుడు సహకరించారు. సో ఎస్పీ ఎస్ఐ సిఐ గారు వచ్చిన తర్వాత ఆ వంగూరు పిఎస్లో అయితే కంప్లైంట్ తీసుకున్నాడో అదే సిఐ గారు ఈడికి వచ్చారు. ఈడికి వచ్చి ఇంక అప్పుడు కంప్లైంట్ తీసుకొని ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మహిళల మీద దాడి చేసారు ఇట్లా. ఇప్పుడు మేము ఎవరైతే ఇట్లా వాళ్ళ వాయిస్ తీసుకుందామని పోయినటువంటి మా మీద దాడి చేసారు. మమ్మల్ని చూసి వాడు పళ్ళు కటకట కొడుతున్నారు, వాడు బెదిరింపులు, వాళ్ళ కథ ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. తర్వాత ఇక పోలీసు వాళ్ళు ఎస్పీతో మాట్లాడి మాట్లాడి మేము బయటకు పోతే మాత్రం వాళ్ళు వదిలిపెట్టట్లేరు అని చెప్పేసి పోలీస్ ఎస్పీనే వాళ్ళకు రకరకాల పార్టీలకు వెళ్ళి కూడా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి kcr గారు కావచ్చు, లేకపోతే మిగతా జర్నలిస్ట్ సంఘాలకు వెళ్ళి కూడా ప్రెజర్ పెరిగింది. ప్రెజర్ పెరిగేసరికి వెంటనే ఎస్పీ రెస్పాండ్ అయ్యి మీకు కాన్వాయ్ తోటి హైదరాబాద్ దాకా మేము డ్రాప్ చేస్తామని చెప్పేసి మమ్మల్ని హైదరాబాద్ దాకా కాన్వాయ్ తోటి తీసుకొచ్చారు. ముందొక ఎస్కాట్ వెహికల్, వెనకొక ఎస్కాట్ వెహికల్ పెట్టేసి తీసుకొచ్చి మమ్మల్ని అవుటర్ రింగ్ రోడ్ దాకా వాళ్ళు సేఫ్గా ఇక్కడ తీసుకొచ్చారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్రదర్, మేము పోతున్నామని ఎట్లా తెలిసింది? మా ఫోన్లు ట్యాప్ అవుతున్నట్టు 100% తెలిసిపోతుంది.
అంటే మీరు పోయేటప్పుడు ఎవరికి లీక్ ఏం చేయలేదు.
ఎవరికి చెప్తాం అంటే బేసిక్గా ఆడ ఉన్న వాళ్ళకి చెప్పినాం, మేడం మేము వస్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి, మేము వస్తున్నాం అని చెప్పేసి వాళ్ళకి చెప్పినాము. మేము ఏమైనా వాయిస్ తీసుకునే ప్రయత్నం చేద్దామని వాళ్ళ పోతే సిచ్యువేషన్ ఎట్లుంటుందో అని చెప్పేసి మేము ఒక నలుగురం, ఒక్కొక్క కారు నలుగురం మేము జర్నలిస్టులు, అందరూ జర్నలిస్టులమే, మన సంస్థల్లో పనిచేసే వాళ్ళమే పోయినాం. వేరే వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తులు కాదు. అందరికి ఐడి కార్డులు ఉన్నాయి, అందరికి ఆ పోలీసు వాళ్ళు కూడా అడిగితే అందరు చూపించారు ఐడి కార్డులు అని చేసారు. సో పోతుంటే అంటే మా కోసము 200 మందిని నువ్వు కొండారెడ్డిపల్లిలో పెట్టి, అంటే ఇది చట్ట వ్యతిరేక విధానం కదా, ఇది చట్ట విరుద్ధం కదా. అంటే ఇప్పుడు నువ్వు దాడులు చేస్తావు, పోలీస్ స్టేషన్ ముందే దాడికి ప్రయత్నం చేస్తావు, మహిళల మీద చేతులు చేసుకుంటావు, ఇట్లా ఎవరైనా పోతే జర్నలిస్టుల మీద దాడి చేస్తావు, అరే నువ్వే కదరా అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తావు. ఎక్కడ దాకా అమ్మనగల దాకా మాకు బెదిరింపులు, ఆడ నిలబడి నిలబడి ఇట్లా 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 అనుకుంటా. అంటే ఈ ఏంది ఇది తెలంగాణ రాష్ట్రమా, లేకపోతే ఇది ఏమన్నా యూపీ బీహార్ లాంటి మొత్తము రౌడీ మూకలు ఉండేటువంటి ప్రాంతమా, ఏంది అసలు ఇది కథ? ఇంత దుర్మార్గం ఎప్పుడు చూడలే. ఇవాళ చూస్తుంటే నిన్న పరిస్థితి చూస్తే ఆల్మోస్ట్ మేము అందరము చావు దగ్గర దానికి వెళ్ళి బయటకు వచ్చినట్టుగా ఉంది పరిస్థితి.
స్పెసిఫిక్ గా మీకే అంత పకడ్బందీగా ఎందుకు ప్లాన్ చేస్తా ఉన్నారు?
ఎందుకు అంటే బ్రదర్, ఇప్పుడు మీడియా సంస్థలన్నీ కానీ, ఛానల్ అన్ని కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ అన్ని కానీ కాంగ్రెస్ గుప్పిట్లో ఉన్నాయి, కాంగ్రెస్ చెప్పు చేతుల్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరు కూడా వాస్తవాలను ప్రజలకు చూపించడం పరిస్థితి లేదు. ఇప్పుడు రైతు runamafi గురించి ఎవరైనా అడుగుతున్నారా? అడిగితే నీ ఛానలో నా ఛానలో లేకపోతే చిన్న చితక ఛానల్ తప్ప ఎవరు మాట్లాడుతూ ఉన్నారు? ఇవాళ ఎవరి మీద దాడులు చేస్తా ఉన్నారో వీళ్ళందరూ ఎవరు అంటే రైతుల సమస్యలు మాట్లాడుతోళ్ళు, పింఛన్ల గురించి మాట్లాడుతోళ్ళు, రైతులకు rythubandhu వస్తలేదని మాట్లాడుతోళ్ళు, కరెంటు పోతుందని చెప్పేటోళ్ళు, అంటే కరెంటు పోతుంది కాబట్టి చూపించేటోళ్ళు. ఈ ప్రజల సమస్యలను మేము చూపిస్తున్నాం కాబట్టి వీళ్ళకు మేము శత్రువులం అయిపోయినాం, వీళ్ళకు మేము టార్గెట్ అయిపోయినాం. ఇప్పుడు ఎవరు ఏమి చూపించకూడదు. ఇప్పుడు రఘు ఉన్నాడు, ఆయన ఏ సమస్యలు చూపించాడు, ఏ రైతు సమస్యలు చూపించాడు, ఏమి చూపించాడు. ఇంకా తీన్మార్ అంటే కాంగ్రెస్ ఆయన కాబట్టి ఆయన ఏమి చూపించాడు. సో కాబట్టి వాళ్ళకి సమస్య లేదు. ఇప్పుడు మేము ప్రజల సమస్యలు చూపిస్తున్నాం, రైతు సమస్యలు చూపిస్తున్నాం, ఇవన్నీ చూపిస్తున్నాం. నేను మొన్న కొడంగల్కి పోయి ఆ ఫార్మాసిటీలో మునిగిపోతున్నటువంటి 5 ఊర్ల 5 గ్రామాల, అందులో 2 లంబడి తండలు, ఆ మిగతా 3 గ్రామాల ఊర్లకు తిరిగి ఆ రైతులతో మాట్లాడించిన వాళ్ళ గోస చెప్పినాం.
ఇవన్నీ వాళ్ళు ఎవరు చేయట్లేరు కదా, చేయట్లేరు కాబట్టి వాళ్ళతో సమస్య లేదు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి జర ఏదో కోడికతో కొట్టినట్టు చేస్తుర్రు, అవుతుంది. మనమేమో వాస్తవాన్ని, ప్రజల సమస్యని ఆ ప్రజల కోణంలో వాళ్ళు చెప్తున్నటువంటి వాయిస్ని మనం తీసుకుపోయి చూపిస్తున్నాం. సో కాబట్టి మనం టార్గెట్ అవుతున్నాం, మనల్ని టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఇప్పుడు నిన్న ఫస్ట్ మన మీద ప్రభుత్వం రాగానే బెదిరింపు కార్యక్రమాలు స్టార్ట్ చేసారు. అప్పుడు సరే కామన్గా వస్తూనే ఉంటే ప్రతి జర్నలిస్టులకు బెదిరింపులు అనేది కామన్ అని చెప్పేసి మనం లైట్ తీసుకున్నాం. మన మీద దాడి చేసిరు, అటాక్ చేసిరు. అటాక్ చేసి రకరకాలుగా ఆ రోజు కూడా మర్డర్కి ప్లాన్ చేసిరు, అటాక్ చేసిరు భయంకరంగా. అటాక్ చేస్తే దాని తర్వాత కూడా మళ్ళీ మనం ప్రశ్నించడం కానీ మనం ప్రజల పక్షాన మాట్లాడడం కానీ ఆపలేదు. నిన్న 100% నిన్న హత్యాయత్నమే అది. నిన్న గనక మనం దొరికితే ఎవరినో ఒకరిని వేసేసే కార్యక్రమం అది.
అంటే మీ ఫోన్ అయితే పక్కా ట్యాపింగ్ లో ఉన్నది.
100% ట్యాప్ లో ఉంది బ్రదర్, లేకపోతే ఎట్లా తెలుస్తుంది? కొంతమంది జర్నలిస్టులు పెడతా ఉన్నారు, journalistshankar ఎందుకు, నేను పోయిన సంగతి మా వాళ్ళకి తప్ప ఆడు ఉన్న వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు. అంటే సాటి జర్నలిస్టులు తప్ప ఎవరికి తెలియదు. మీరు ఎట్లా చెప్పి ఎట్లా తెలిసింది మీకు? మేము ఎవరైతే నలుగురం పోతున్నామో ఈ నలుగురం మాత్రమే పోతున్నాము. ఎందుకంటే చెప్పిపోవడం మేము బేసిక్గా నేను కొడంగల్కి పోయినా కానీ we are going to Kodangal అని చెప్పేసి నేను పోస్ట్ పెడతాను ట్విట్టర్లో. బట్ నిన్న సెన్సిటివ్ విషయం ఎందుకు అని చెప్పేసి మేము ఎక్కడ పోస్టులు కూడా పెట్టలే. ఎందుకు పోదాము, వాళ్ళని తీసుకొచ్చుకుందాము, రిస్క్ ఎందుకు అన్నట్టుగానే పోయినాం తప్ప దాన్ని ఏదో ఇష్యూ చేద్దాము ఇంకా పెద్ద చేద్దాం అనేటువంటి ఉద్దేశం లేకుండే మాకు. అంటే ఇట్లా ఇట్లా మరి సరే పోయినామండి, పోతే ఇప్పుడు కొండారెడ్డిపల్లి ఏమన్నా నిషేధిత ప్రాంతమా, లేకపోతే అక్కడ ఏమన్నా 144 సెక్షన్ పెట్టిరా, లేకపోతే మీడియాకి అలో లేదని చెప్పేసి ఏమన్నా జీవో ఇచ్చిరా, పోనీ అట్లానే ఈరి కొండారెడ్డిపల్లికి మహబూబ్ నగర్కి ఎక్కడికి పోకూడదు, కొడంగల్కి మీడియా అనేటోళ్ళు ఎవడు పోకూడదు, లేకపోతే పర్టికులర్గా ఏవైతే మాట్లాడుతుందో మీ ఆర్జే టీవీలో కానీ లేకపోతే మా న్యూస్ లైన్ కానీ మిర్రర్ టీవీ కానీ స్క్రైబ్ కానీ ఇట్లాంటి ఛానళ్ళు పోకూడదు. ఈ ఛానళ్ళ పేర్లు పెట్టు, పేర్లు పెట్టి ఒక జీవో ఈ ప్రాంతంలో ఈ మీడియాని మేము నిషేధిస్తున్నాం, గవర్నమెంట్ పోవద్దు అని జీవో ఇయ్యి, మేము పోము కదా, ఎందుకు ఇంకా ఈ లొల్లే ఉండదు కదా. నీ ప్రాంతానికి పోము, నీ ప్రాంత ప్రజల సమస్యలు చూపించాము, అయిపోతుంది కదా అది. మరి ఇదేం దుర్మార్గం, గిట్ల పోయి చూపిస్తే మాట్లాడితే దాడులు చేసేస్తారా? నిన్న గనక వాళ్ళు కొట్టాల్సిన అవసరం లేదు బ్రదర్. నిన్న కారు ఆ 150 స్పీడ్లో ఉంది, ఆ టైంలో చిన్న రాయి వచ్చి తగిలినా చిన్న రాయి వచ్చినా కానీ కథమే, స్పాట్ అందరం అందులో ఉన్న ఎవ్వరం కూడా బతకకపోదు. అంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి నిన్న. నిజంగా కూడా అంటే నార్మల్గా హార్ట్ వీక్ ఉన్నటువంటి వాళ్ళు, హార్ట్ అటాక్ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆ కారులో ఉంటే 100% హార్ట్ అటాక్ వచ్చేస్తుంది.
ఇప్పుడు ఫైనల్ గా డిమాండ్ ఏం చేస్తాం?
ఏం లేదు బ్రదర్, అంటే ఇప్పుడు ఇలాంటి ఘటన మళ్ళీ పునరావృతం రావద్దు. ఈ 100% ఈ నిన్న జరిగిన మహిళా జర్నలిస్టులే కాదు, మా అందరితో పాటు ఎవరికి ఏం జరిగినా అది 100% కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. 100% kondalreddy సీఎం ముఖ్యమంత్రి గారి తమ్ముళ్ళు ఈ అరాచకానికి పాల్పడతా ఉన్నారు. ఆ తమ్ముళ్ళకు సంబంధించినటువంటి అనుచరులే నిన్న మా మీద దాడి చేసిర్రు. నిన్న మా మీద దాడి చేసి వాళ్ళ ప్రోద్బలంతోనే ఇదంతా నడుస్తా ఉంది.
వాళ్ళ ప్రోద్బలంతో
200% వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మేము ఫోటోలు, వీడియోలు, వాళ్ళ కార్ నెంబర్తో సహా మేము పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చినాం వెల్దండ పిఎస్లో.
సో ఇవన్నీ మరి వాళ్ళు నిజంగా వాళ్ళని పట్టుకుంటారా? వాళ్ళు ఎందుకు మా ఎమ్మటి పడ్డారు, ఏంది, దేనికోసం పడ్డారు అనేది మాకు మరి చట్టం వాళ్ళని పట్టుకొని శిక్షిస్తుందా ఏమైనా చూడాలి. బట్ కానీ ఇలాంటి దాడులు తెలంగాణ సమాజం ఎప్పుడు చూడలేదు. ఇలాంటి చేజింగ్లు, ఇలాంటి భయాందోళన కల్పించేటువంటి పరిస్థితులు ఎప్పుడు చూడలేదు. ఒకవేళ మేము ఇట్లనే చేస్తాం, నేను ఇది కూడా చెప్పదలుచుకున్నా, మేము దాడులే చేస్తాం, మేము పోలీసులకు భయపడం అంటే మరి ఇక మిగతా అన్నింటికి కూడా రెడీగా ఉండాలి. ఇప్పుడు నువ్వు దాడి చేసినప్పుడు నువ్వు రెండు దెబ్బలు కొడితే నేను ఒక్క దెబ్బనైనా కొట్టనా? ఇప్పుడు మీరు దాడులు చేసినప్పుడు మరి మేము కూడా అదే పని చేయాలి. మరి పోలీస్ వ్యవస్థ మాకు అట్లనన్నా సర్టిఫికేట్ ఇవ్వాలి, అట్లనా చెప్పాలి. సరే మీరు చేసుకోండి, వాళ్ళు బెదిరిస్తారు కదా, మరి మీరు బెదిరించే కార్యక్రమం చేయరు, మేము కూడా ఏం చేయాలో మేము అది చేస్తాం, అంతే కదా. మేము కూడా అంతే కదా. ఇప్పుడు మీరు చట్టాన్ని వ్యతిరేకంగా, చట్టానికి విరుద్ధంగా వాళ్ళు మా మీద దాడులకు తెగబడతా ఉంటే పోలీస్ యంత్రాంగం చూసుకుంటా కూర్చుంటుంటే, నిన్న వెల్దండ పోలీసులు మాకు బాగా సపోర్ట్ చేసారు. బట్ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి డీజీపీ గారు మేము ఏడికి పోయినా కానీ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే వారికి చెప్తా ఉన్నా నేను, ఒకవేళ మీరు కనుక వీళ్ళని కంట్రోల్ చేయకపోతే మరి అట్లనే వదిలేయండి. మా విషయంలో కూడా మేము కూడా మరి మా దెబ్బకు దెబ్బ మేము తీర్చుకోవడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం. మాకు కూడా సత్వం ఉంది, మాకు కూడా ఆ గట్స్ ఉన్నాయి, మాకు కూడా మేము వాళ్ళు ఒక 10 మంది వస్తే మేము ఒక 10 మందిని పోగలుగుతాం, మాకు కూడా క్యాపబుల్ ఉంది. మేము కూడా ఎందుకంటే నా బంధువులు, నా చుట్టాలు, నా తమ్ముళ్ళు, అన్నదో ఎవరో ఒకరు వస్తారు నాకు, నా ప్రాణాన్ని కాపాడడం కోసం వస్తారు. చలో దెబ్బకు దెబ్బ కొడదాం అంటే కొడదాం, కొట్టుకుందాం అంటే కొట్టుకుందాం, మరిగా ఇవన్నీ పక్కన పెడదాం. నువ్వు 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 ల్యాండ్ ఆర్డర్ పక్కన పెట్టు, నేను కూడా నా జర్నలిజాన్ని ఇవన్నీ నేను పక్కన పెడతా, ఇక ఇట్లనే చేసుకుంటూ పోదాం. ఇదేనా జరుగుతుంది ఇది సమాజంలో? ఇది ఆహ్వానించదగ్గదేనా? సో కాబట్టి పోలీస్ యంత్రాంగాన్ని నేను చెప్పేది ఒక్కటే, ఇవన్నీ కూడా జరగకూడదు. ఇది ఎవరి పని వాళ్ళు చేయాలి. పోలీసుల డ్యూటీ పోలీసులు చేయాలి, పొలిటికల్ లీడర్ల డ్యూటీ పొలిటికల్ చేయాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలి. మా నీలాంటి నాలాంటి జర్నలిస్టులు ప్రజా సమస్యలను చూపించాలి. సో మేము చూపించిన సమస్యల మీద జెన్యునిటీ ఉంటే 100% ఆ ప్రజా సమస్యలను అది చేయాలి. జెన్యునిటీ లేకుండా మేమైనా మిస్లీడ్ చేస్తే మా మీద కేసులు పెట్టాలి. అంతేగాని నువ్వు కార్లను ఎమడిస్తా, ఎదుర్కొన్నాడు కొడతా, మహిళల మీద ఎట్టబడితే అట్లా అది చేస్తా, ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పటికైనా సమాజం అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి మరీ ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే revanthreddy గారే కాదు, మిగతా మిత్రులు, మిగతా మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మేము. ఒక్క revanthreddy వాళ్ళ అన్నదమ్ముల వల్ల మొత్తం కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ మొత్తానికే, కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికే చెడ్డ పేరు వస్తూ ఉంది. మీరు గనక ముఖ్యమంత్రి సోదరులను, ముఖ్యమంత్రి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే వాళ్ళని కనుక కంట్రోల్లో పెట్టుకోకపోతే మీరు మీ పార్టీ కాలగర్భంలో కలిసిపోతుంది. ఇవాళ శంకర్ అంటూ అంతమొందించవచ్చు, నిన్ను అంతమొందించవచ్చు, కానీ వ్యవస్థ ఆగిపోదు కదా ఎక్కడికక్కడ. ఇవాళ నువ్వు లేకపోతే ఈ చేయి పట్టుకుంటే వాళ్ళు ఇంకొకరు వస్తారు, సో కాబట్టి 100% ఇది అణచివేయాలన్నటువంటి అది తప్పు. మీరు మేము ప్రజా సమస్యను తీసుకొస్తే దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి.
గతంలో 10 సంవత్సరాల్లో ఎప్పుడు ఇలాంటి జర్నలిస్టుల పైన దాడి ఎక్కడ జరగలేదు,
ఎక్కడ అంటే ఈ రేంజ్ లో ఎప్పుడు జరగలే. బేసిక్గా కేసులు పెట్టిర్రు, కేసులు పెట్టి ఇప్పుడు నిన్న మొన్న ఏదో రఘుది ఎత్తుకపోతున్నా చూపిస్తారు. ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు తీసుకొని పోయారు. నువ్వు కూడా కేసు పెట్టు, మమ్మల్ని తీసుకొని పో, మేము వద్దనట్లేదు. నువ్వు మా మీద కేసు పెట్టు, తీసుకపో, ప్రాసిక్యూట్ చేయి.
తీసుకుపోయి మెజిస్ట్రేట్ ముందు నిలబెట్టు, మేము చేసే తప్పేందో చెప్పి, మేము తప్పు చేస్తే మాకు శిక్ష చేస్తారు, మమ్మల్ని రిమాండ్కి పంపిస్తారు, అది పంపి మేము దానికి రెడీగానే ఉన్నాం.
అవును.
కానీ దాడులేంది? చంపేస్తారా మనుషులని? చంపేస్తారా అండి? మాకు కుటుంబాలు, పెళ్ళం, పిల్లలు ఎవరు ఉంటారా మాకు? చంపేస్తారా మనుషులని? ఇట్లా చంపుకుంటూ పోతే ఎంతమంది మిగులుతారు తెలంగాణలో? ఇప్పుడు ఇవాళ నువ్వు చంపుకుంటూ పోయినావు, రేపు ఎల్లకాలం నీ ప్రభుత్వం ఉండదు కదా, రేపు నాడు నీ ప్రభుత్వం మారుతుంది. ఇవాళ చేసిన అందరి మీద మేము ప్రతీకార చర్యలు తీసుకోవాలా మరి? అప్పటికి కరెక్ట్ కాదు కదా ఇది. ఈ చంపుకుంటూ పోతే ఏం దాకా శ్మశాన వాటికైతే తెలంగాణ, అది కాదు కదా. ఎవరం పని అలా చేయాలి, మా పని మేము చేస్తున్నాం, మీ పని మీరు చేయండి. కానీ దాడులు చేస్తాం, ఇది చేస్తాం, నువ్వు మేము తప్పు చేసి ఉంటే
కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాస్తవానికి జర్నలిస్ట్కి స్వేచ్ఛ లేదు, చెప్పాలంటే వాస్తవం.
100% లేదు. ఓయూలో కొట్టిర్రు జర్నలిస్టులని, ఆదిలాబాద్ జిల్లాలో కొట్టిర్రు, నా మీద దాడి అయింది, మా చిల్కా ప్రవీణ్ మీద అయ్యింది, ఇంకా ఇప్పుడు మహిళా జర్నలిస్టుల మీద అయ్యింది, అందరు జర్నలిస్టుల మీద అయితేనే ఉన్నాయి.
మొన్న దాడైంది.
స్వయంగా సెక్రటరియట్లోనే ఒక జర్నలిస్ట్ మీద దాడి అయ్యింది, ఒక ఎమ్మెల్యే పోయి డైరెక్ట్ గల్లా పట్టిండు, ఏమైంది? ఏం చర్యలు తీసుకురా? ఎమ్మెల్యే మీద కేసు పెట్టారు ఏమన్నా అయ్యిందా? ఏమన్నా ముంగల్కి పోయిందా?
అవును.
ఇది నిజంగా prajapalana లేకపోతే గూండాల రాజ్యమా, రౌడీల రాజ్యమా, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? చెప్పాలి, సమాధానం చెప్పాలి వాళ్ళు కూడా. సో ఇది నేను లాస్ట్గా విజ్ఞప్తి చేసేది ఒకటే బ్రదర్, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా జర్నలిస్టులని వాళ్ళ పని చేసుకొని ఇవ్వాలి. మీ రౌడీ మూకలను పెట్టి మీ అన్నదమ్ములను ప్రోద్బలంతో ఈ అనుచరులతో చేస్తా అంటే ఇది ఆగుతుంది అనుకుంటే అది మీ అమాయకత్వం. మీరు చంపగలుగుతారు, అంతకంటే ఎక్కువ ఏం చేయలేరు. ఎంతమంది చనిపోయారు తెలంగాణ ఉద్యమంలో. సో ఇప్పుడు నీ ప్రభుత్వం అందించడానికి కూడా 100% మేము పోరాటం చేసేందుకు రెడీగా ఉన్నాం.
అవును.
100% పోరాటం చేస్తాం.
అవును.
అమరుల సాక్షిగా చెప్తా ఉన్నా, 100% ప్రభుత్వాన్ని గద్దె దింపేదాకా మేము ఫైట్ చేస్తాం. ఎందుకు? ప్రజా సమస్యలను మేము బయటకు తీసుకొస్తుంటే మా మీద అణచివేత చేస్తూ ఉన్నది.
అవును. అవునవును.
సో కాబట్టి 100% మా వంతు మేము ప్రయత్నం చేస్తాం, ప్రజలకు వాస్తవాలు వివరిస్తాం. మేమేం కత్తులు పట్టుకొని పోం, బాంబులు పట్టుకొని పోం. మా దగ్గర ఇట్లాంటి గన్నే, నీకు ఇది ఏదేందో ఇదే మైకు, ఇదే గన్ అవుతుంది, ఇదే పెన్ అవుతుంది. ఈ పెన్ను కత్తి పోటు కంటే కలం పోటు చాలా పెద్దది.
అవునవును.
సో కాబట్టి దాని పవర్ ఏందో చూపిస్తాం. నువ్వు ఇంకా ముంగల పోటు ఎదుర్కోవడానికి రెడీగా ఉండు.